Hello everyone, welcome back to my channel. Hi అండి, ఇవాళ మనం చేసే ఐటెం పిల్లలు చూస్తే ఎంతో ఆనందంతో గంతులేస్తారు. అలాగే పెద్దలు కూడా నాకు కూడా ఒకటి ఇవ్వు అంటారు. ఈరోజు మనం కిచెన్లో బటర్ కాజు చాక్లెట్ బిస్కెట్ తయారు చేస్తున్నాం. టీ టైంలో కానీ కాఫీ టైంలో కానీ లేదా చిన్న చిన్న పార్టీలకు ఈ బిస్కెట్ సూపర్ హిట్ అవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ బిస్కెట్స్ ఎలా చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసి స్టార్ట్ చేద్దాం పదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రెండు వందల ఇరవై గ్రాములు మైదా, రెండు వందల గ్రాములు డార్క్ చాక్లెట్, యాభై గ్రాములు చాక్లెట్ చిప్స్, డెబ్బై గ్రాములు బ్రౌన్ షుగర్, వంద గ్రాములు జీడిపప్పు, నూట ఇరవై గ్రాములు అన్సాల్టెడ్ బటర్, ఒక గుడ్డు, అర టీ స్పూన్ సాల్ట్, అర టీ స్పూన్ బేకింగ్ సోడా, అర tea spoon baking powder, one spoon vanilla essence. అంతేనండి. ముందుగా మనం తీసుకున్న ఎగ్ని బాగా బీట్ చేసి పక్కన పెట్టండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బీట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ అలాగే సాల్ట్, బ్రౌన్ షుగర్ వేసి స్పాట్లాతో బటర్ షుగర్ బాగా కలిసే వరకు కలుపుకోవాలి. మీ దగ్గర బ్రౌన్ షుగర్ లేకపోతే నార్మల్ షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. చూస్తున్నారు కదండి, ఇలా బాగా కలిపిన తర్వాత మనం ముందుగా బీట్ చేసిన ఎగ్ వేసి ఒక ముప్పై సెకండ్ల పాటు బాగా మిక్స్ చేయాలి. ఇలా మనం యాడ్ చేసిన ఎగ్ మొత్తం బాగా కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మిక్స్ చేసిన తర్వాత వెనీలా ఎసెన్స్ వేసి ఒక్కసారి కలిపి బీటర్తో బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా బీట్ చేసేటప్పుడు మనం అస్సలు ఎలక్ట్రికల్ బీటర్స్ వాడకూడదండి, గుర్తుపెట్టుకోండి. హ్యాండ్మేడ్ బీటర్తోనే బీట్ చేయాలి. క్రీమ్ లాగా అయ్యే వరకు బీట్ చేసుకోవాలి. ఇలా థిక్గా అయ్యే వరకు బీట్ చేయాలండి. ఇలా బీట్ చేయడం ఒక్కరి వల్ల అవ్వదు, కాబట్టి ఎవరో ఒకరు సపోర్ట్ తీసుకొని బీట్ చేస్తూ ఉండండి. నాకైతే పది నిమిషాలు పట్టిందండి ఇలా థిక్గా అవ్వడానికి. చూస్తున్నారుగా, ఈ విధంగా థిక్గా క్రీమ్ స్ట్రక్చర్ వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మైదా, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేసి స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇప్పుడు మనం ముందుగా బీట్ చేసి పక్కన పెట్టిన బటర్ బ్యాటర్ని తీసుకొని అందులో ఈ మైదా యాడ్ చేసుకొని స్పాట్లాతోనే స్లోగా మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా స్పాట్లాతో స్లోగా కలుపుకోవాలి. అలాగే మనకి పొడిపిండి కనిపించని వరకు మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా పొడిపిండి కనిపించని వరకు కలిపిన తరువాత ఇందులో చాక్లెట్ చిప్స్, జీడిపప్పు, అలాగే డార్క్ చాక్లెట్ని కూడా స్మాల్ ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలండి. ఈ dark chocolate two hundred grams చెప్పాను కదండి, ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్లో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసి పక్కన పెట్టుకొని రిమైనింగ్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఇందులో యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత అంతా కలిసే వరకు స్లోగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ బిస్కెట్ డోని మిక్స్ చేసేటప్పుడు అస్సలు హ్యాండ్తో కలపకూడదండి. హ్యాండ్ యూజ్ చేయడం వల్ల మన హ్యాండ్ నుంచి హీట్ రిలీజ్ అయ్యి ఈ బటర్ మెల్ట్ అయిపోతుంది. అందుకని ఓన్లీ స్పాట్లాతోనే మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత కవర్ చేసి ఒక ముప్పై నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ముప్పై నిమిషాల తర్వాత ఫ్రిడ్జ్ నుంచి మన బిస్కెట్ మిక్స్ని తీసి ఒక్కో బిస్కెట్ని యాభై గ్రాములు ఉండేలాగా రౌండ్గా చేసి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా బిస్కెట్ మిక్స్ అంతటిని ఒక్కొక్కటి యాభై గ్రాములు ఉండేలాగా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా అన్నీ రౌండ్గా చేసిన తర్వాత ఒక్కొక్క బాల్ని తీసుకొని చూపిస్తున్న విధంగా అరచేతితో మధ్యలో కొంచెం ప్రెస్ చేసి లోపల చాక్లెట్ ముక్కలతో ఫిల్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఫిల్ చేసుకొని నెమ్మదిగా ఈ విధంగా క్లోజ్ చేసి రౌండ్గా చేసి పక్కన పెట్టేయండి. మనం బిస్కెట్ లోపల చాక్లెట్తో ఫిల్ చేసేటప్పుడు మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ రౌండ్ బాల్స్ లాగా చేయకూడదండి. ఎందుకంటే అలా గట్టిగా ప్రెస్ చేస్తే మన బిస్కెట్ బేక్ అయ్యేటప్పుడు చాలా హార్డ్గా అయిపోతుంది. అందుకని నెమ్మదిగా చాక్లెట్ ఫిల్ చేసి నెమ్మదిగా ప్రెస్ చేస్తూ క్లోజ్ చేయాలి. ఇదే విధంగా అన్ని బాల్స్ని చాక్లెట్ ముక్కలతో ఫిల్ చేస్తూ నెమ్మదిగా ప్రెస్ చేస్తూ రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి.
ఇలా చాక్లెట్ ముక్కలతో ఫిల్ చేసిన తరువాత బేకింగ్ ట్రేలో బటర్ పేపర్ వేసి ఈ బాల్స్ని అలాగే ట్రేలో పెట్టేయండి. ఈ బిస్కెట్స్లో చాక్లెట్ ఫిల్ చేస్తున్నప్పుడే ఓవెన్ని వన్ ఎయిటీ డిగ్రీస్లో పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఇలా ట్రైలో పెట్టిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టిన చాక్లెట్ ముక్కల్ని ఈ విధంగా పైన డెకరేషన్ చేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ మీద చాక్లెట్ ముక్కలతో డెకరేషన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆల్రెడీ ప్రీహీట్ చేసిన ఓవెన్లో ఈ బిస్కెట్ ట్రే పెట్టి ఓవెన్ని వన్ ఎయిటీ డిగ్రీస్లో పదిహేను నిమిషాల పాటు సెట్ చేసి బేక్ చేసుకోవాలి. ఇలా బేక్ అవుతున్నప్పుడు వచ్చే వాసనకి ఇంట్లో ఉన్న వాళ్ళంతా కిచెన్లో లైన్లో నిలబడతారండి. మమ్మీ రెడీ అయ్యిందా, డాడీ రెడీ అయ్యిందా అని అడుగుతారు. చూస్తున్నారు కదండి ఎంత బాగా బేక్ అవుతున్నాయో. చూశారు కదండి మన బిస్కెట్స్ ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయ్యాయో. బేక్ అయ్యాక ఈ బిస్కెట్స్ని ఒక్క ముప్పై నిమిషాల పాటు ఓవెన్ నుంచి తీసి అలా వదిలేయండి. వేడిగా ఉన్నప్పుడు బిస్కెట్స్ని టచ్ చేస్తే బిస్కెట్స్ విరిగిపోతాయి. అందుకే ఒక ముప్పై నిమిషాల పాటు ఈ బిస్కెట్స్కి రెస్ట్ ఇవ్వండి. ముప్పై నిమిషాల పాటు రెస్ట్ ఇస్తే మన బిస్కెట్స్ క్రంచీగా రెడీ అవుతాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నోట్లో అలా కరిగిపోయే butter kaju chocolate biscuits ready. బటర్తో సాఫ్ట్గా, కాజు క్రంచీగా, చాక్లెట్ ఫ్లేవర్తో అలా ఈ బిస్కెట్ తింటే నోట్లో చాక్లెట్తో బ్లాస్ట్ అవ్వాల్సిందే. సింపుల్ రెసిపీ కానీ రాయల్ టేస్ట్ ఇస్తుందండి. నన్ను నమ్మి ఒక్కసారి మీరు కూడా ఇదే విధంగా ఇంట్లో ట్రై చేయండి, అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. చూస్తున్నారుగా ఎంత సాఫ్ట్గా అలాగే లోపల చాక్లెట్తో ఎంత బాగున్నాయో. ఇదే విధంగా మీ పిల్లలకి చేసి పెట్టండి. లవ్ you మా, లవ్ you daddy అనకుండా ఉండరు, అంత బాగుంటాయి ఈ బిస్కెట్స్. మరి ఇంకెందుకండి లేటు, ఈ వీకెండ్కి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.